Welcome to ICON INDIA. ఈ వీడియో ద్వారా మనం ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనింగ్ డే గురించి మాట్లాడదాం. ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనింగ్ డే అనేటువంటిది ఇటీవల ఎప్పుడు నిర్వహించారు అని చెప్పేసి ఎగ్జామినేషన్ పాయింట్ ఆఫ్ వ్యూలో మిమ్మల్ని అడుగుతారు. అలా అడిగితే ఆన్సర్ చేసేలాగా ఈ టాపిక్ మొత్తాన్ని నేను షార్ట్ వీడియో ద్వారా ఎక్స్ప్లెయిన్ చేస్తే వీడియోని లైక్ చేసి మీ మిత్రులకు షేర్ చేయండి. కాంపిటేటివ్ ఎగ్జామ్స్ కోసం ప్రిపేర్ అవుతున్నట్లయితే ICON INDIA యాప్ని డౌన్లోడ్ చేసుకోండి. యాప్ ద్వారా మీరు మోర్ కాంటెంట్ని పొందవచ్చు. సో ఇక్కడ మీరు ఈ ఇంటర్నేషనల్ కోస్టల్ క్లీనింగ్ డే గురించి వస్తే దీనిని భారతదేశంలో సెప్టెంబర్ 20న నిర్వహించారు అని చెప్పేసి గుర్తుంచుకోవాలి. దీనిలో సుమారు 26,000 మంది వాలంటీర్స్ పాల్గొనడం జరిగింది. సో ఈ వాలంటీర్స్ అంతా కూడా ఎన్ఎస్ఎస్, ఎన్సిసి విభాగాలకి సంబంధించినటువంటి వారు. భారతదేశానికి సంబంధించినటువంటి కోస్టల్ ప్రాంతాన్ని మనం ఇదంతా కూడా గుర్తిస్తాం. ఈ కోస్టల్ ప్రాంతానికి సంబంధించినటువంటి సముద్ర పరిరక్షణను కూడా చేసేటువంటి ప్రధానమైన విభాగం భారతదేశంలో కోస్ట్ గార్డ్కి సంబంధించినటువంటి విభాగం, ఇండియన్ కోస్ట్ గార్డ్కి సంబంధించినటువంటిది. ఈ ఇండియన్ కోస్ట్ గార్డ్ ఆధ్వర్యంలోనే క్లీనింగ్ డే అనేటువంటిది నిర్వహించారు అనేటువంటిది ఇక్కడ గుర్తుంచుకోవాలి. సో మరి దీనికి సంబంధించి ఈ కోస్టల్ ఏరియాలో క్లీనింగ్ డే అనేటువంటిది సెప్టెంబర్ 20 జరిగింది అనేది మనకు తెలుసు. అయితే జాగ్రఫీ పాయింట్ ఆఫ్ వ్యూలో మొత్తం కోస్టల్ లైన్కి సంబంధించిన పొడవెంత అని అడుగుతారు. ఇలా అడిగితే 11,098.81 కిలోమీటర్లతోటి ఇండియాకి సంబంధించినటువంటి కోస్టల్ లైన్ ఉంది, కోస్టల్ విస్తీర్ణం ఉంది అనేటువంటిది మీరు ఇక్కడ గుర్తుంచుకోవాలి. వెరీ వెరీ ఇంపార్టెంట్. 2025కి సంబంధించి ఇది ప్రధానమైనటువంటి అప్డేట్. సో ఇంతకు ముందు భారతదేశం కోస్టల్ లైన్ ఎంత ఉంటుంది అని అంటే 7,516 కిలోమీటర్లు ఉండే. దీన్ని సర్వే ఆఫ్ ఇండియా ఇటీవల తీసుకున్నటువంటి మెజర్మెంట్స్ ప్రకారం కోస్టల్ లైన్ ఇండియాకి సంబంధించి మారింది, ఇది 11,098.81 కిలోమీటర్లు అని చెప్పింది. సో అలా ఈ కోస్టల్ లైన్ గుండా మనకి ఈ కోస్ట్ గార్డ్ విభాగం ద్వారా భారతదేశంలో క్లీన్కి సంబంధించి, కోస్టల్ క్లీన్కి సంబంధించినటువంటి డేని సెలబ్రేట్ చేశారు. సో సముద్రాలకి సంబంధించినటువంటి పరిరక్షణలో ఇది ముఖ్యమైనటువంటిది అని గుర్తుంచుకోవాలి. ఇండియన్ కోస్ట్ గార్డ్ అనేది 1977లో ఫిబ్రవరి 1న ఏర్పడింది. The coast guard కోసం చట్టం చేసినారు, అది 1978లో వచ్చింది. ఇండియన్ కోస్ట్ గార్డ్కి సంబంధించినటువంటి ప్రధాన కార్యాలయం న్యూఢిల్లీలో ఉంటుంది. దీనికి సంబంధించి 26వ డైరెక్టర్ జనరల్గా కోస్ట్ గార్డ్కి ఎవరున్నారు అని అంటే ఇతన్ని మనం గుర్తుంచుకోవాలి ప్రత్యేకంగా. దీనికి సంబంధించి ఈ కోస్ట్ గార్డ్కి సంబంధించి పరమేష్ శివమణి గారు ఉన్నారు. ఈయన 26వ డైరెక్టర్ జనరల్. మొదటి డైరెక్టర్ జనరల్గా కోస్ట్ గార్డ్కి సంబంధించినటువంటి ఇండియన్ కోస్ట్ గార్డ్కి ఎవరు చేశారు అని అంటే కామత్ చేయడం జరిగింది. సో ఇలా ఈ అన్ని అంశాలు కూడా ముఖ్యమైనటువంటి అంశాలుగా గుర్తుంచుకోండి.